మధ్యాహ్నం విద్యార్థులకు నిర్వహిస్తున్న భోజన నిర్వాహకులపై కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని, లేకపోతే చర్యలు తీసుకుంటామన్నారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లల ఉన్నతికి కృషి చేయాలన్నారు. గురువారం డిఎల్ఎన్ఆర్ ప్రభుత్వ పాఠశాలలో జరిగిన ఉపాధ్యాయులు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా పాఠశాల ఎన్సీసీ విద్యార్థులు, ఉపాధ్యాయులు ఆమెకు అపూర్వ స్వాగతం పలికారు. పాఠశాలలో జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తల్లిదండ్రుల దగ్గర విద్యార్థులు ఉండే కంటే పాఠశాలలో ఉపాధ్యాయుల దగ్గర ఎక్కువ టైం ఉంటారు కాబట్టి ఉపాధ్యాయులు విద్యార్థులతో మమేకమై వాళ్ళ ఉన్నతికి కృషి చేయాలని అన్నారు.
ఒక మంచి వాతావరణం కల్పించి పిల్లల భవిష్యత్తు కోసం తయారు చేసిన అటువంటి ఈ సంస్కృతి ఎంతో గొప్పది. ఎందుకంటే ఇక్కడికి ఈరోజు ఒకేసారి మనం పిల్లల్ని, తల్లిదండ్రుల్ని, అధికారుల్ని, టీచర్లని, ఉపాధ్యాయుల్ని అందరినీ కలిపి ఒకే వేదిక పైన కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలేంటో, వాళ్ళ బిడ్డల సమస్యలేంటో తెలుసుకోగలగడం, దానికి తిరిగి మనం ఏం చేయాలో నాయకులుగా మాకు అవకాశం ఇచ్చినందుకు నిజంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పాలి. ఒక ముఖ్య ఉద్దేశం, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనము మొట్టమొదటిగా మొన్న తల్లులందరికీ తల్లికి వందనం అనే పథకం ద్వారా పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఏ రకంగా అయితే మనం ఆల్రెడీ సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్ ఇస్తూ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తూ, అదేవిధంగా డొక్కా సీతమ్మ భోజన పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ మరీ తల్లికి వందనం అనే దీన్ని మీకు అందరికీ అందించడం నిజంగా మనమున్న పరిస్థితిలో మన ప్రభుత్వం ఉన్న గత ప్రభుత్వం చేసిన అస్తవ్యస్తంగా ఉన్న మన ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని పక్కన పెట్టి తల్లిదండ్రులు, పిల్లలు ఎంతో సంతోషంగా ఉండాలని, రాబోయే రోజుల్లో ఈ పిల్లలే మన భవిష్యత్తుని నిర్ణయించి మొట్టమొదటిగా స్కూల్స్కి పిల్లల్ని సంస్కరణలోకి తీసుకొచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. మీకు అందరికీ తెలుసు, ఇంతకు ముందు చాలా స్కూల్స్లో నాలుగైదు క్లాస్ జరిగింది. ఈ స్కూల్లో నాకు తెలిసి నాలుగు వందల యాభై మంది మగపిల్లలు, మిగతా ఒక ఇంచుమించు నూట పది మంది దాకా ఆడపిల్లలు ఉన్నట్టున్నారు. మొత్తం ఆరు ఐదు వందల అరవై మంది దాకా ఉన్నారు. ఈరోజు ఈ పిల్లలందరికీ కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకోవాలి. ప్రభుత్వం మనకి అన్నీ అందిస్తుంది. టీచర్లు మీకు ఇక్కడ కేవలం చదువు చెప్పడానికి మాత్రమే ఇక్కడ ఉన్నారు. మీరు ఏమడిగినా వాళ్ళు మీకు చెప్పే రీతిలో వాళ్ళు స్పందిస్తారు. అదేవిధంగా టీచర్స్కి కూడా నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, మారల్ వాల్యూస్తో కలిగిన విద్య పిల్లలకి అందియాలని, ఫస్ట్ క్లాస్ నుంచే ఆ బిడ్డని మారల్ వాల్యూస్తో పెంచగలిగితే దానికి తల్లిదండ్రులు తోడ్పాటునిచ్చి ఇంట్లో వాళ్ళతో ఒక గంట టైము, మీరు స్కూల్లో ఏం చేశారు, మీ టీచర్స్ మీకు ఏం చెప్పారు, మీరు ఏం చదువుకుంటున్నారు అని చెప్పి వాళ్ళతో మీరు గడపగలిగితే, ఇక్కడ ఏం జరుగుతుందో మీరు తెలుసుకుంటే, మీ బిడ్డ ఏ దారిలో నడుస్తున్నాడో మీరు తెలుసుకుంటే, మీ బిడ్డలకు బంగారు భవిష్యత్ ఇచ్చి రాబోయే రోజుల్లో దేశానికే ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దగలరని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇప్పటికే ఏఐలో ఉన్నాం మనం. రాబోయే రోజుల్లో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి బాటలు వేస్తున్న మన ముఖ్యమంత్రి గారి అండదండల్లో ఉన్నాం. ఇటువంటి టెక్నాలజీలన్నీ ఎన్నో వచ్చున్నాయి ఈరోజు. కానీ పిల్లలు పిల్లలకందరికీ ట్యాబ్స్ ఇస్తున్నాం. పిల్లలకి సోషల్ మీడియా గురించి మనం వాళ్ళకంతా తెలుసు ఈరోజు. కానీ ఏది కూడా టెక్నాలజీని చెడు దారిలో వాడుకోకుండా ఏదైతే మీ భవిష్యత్తుకు పనికొస్తుందో దాన్ని మాత్రమే మీరు వాడుకోవాలని, దానికి స్కూల్లో ఉన్నంతసేపు టీచర్ల సంరక్షణలో ఎలా పిల్లలు ఉంటారో ఇంట్లో ఉన్నంతసేపు తల్లిదండ్రులు కూడా వాళ్ళని సంరక్షించే విధంగా చూసుకోవాలని, స్కూల్కి వెళ్తున్నారులే పిల్లలు ఇంటికి వచ్చేస్తారు ఆ తర్వాత ఏముందిలే అని ఏ తల్లిదండ్రులు వాళ్ళని వదలకూడదు. ఒక తల్లిగా ముఖ్యంగా నేను మీలాగే ఒక తల్లిని, మన బిడ్డని మగబిడ్డైనా ఆడబిడ్డైనా ఏ బిడ్డైనా తను రాబోయే రోజుల్లో తన జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఆత్మవిశ్వాసంతో ఎన్నిసార్లు పడిపోయినా పైకి లేపే తత్వం ఒక తల్లే ఒక బిడ్డకి ఇవ్వగలదు అని చెప్పి మీ అందరికీ నేను ఇక్కడ ఉన్న తల్లులకి అందరికీ చెప్తున్నాను. నిత్యం అండదండలుగా ఉండి వాళ్ళ గెలుపుకి బాటలు వేయాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడున్న టీచర్స్కి అందరికి కూడా నేను చెప్తున్నాను, పిల్లల్ని మీ చేతుల్లో పెడుతున్నాం. తల్లిదండ్రుల కన్నా మీ దగ్గర ఎక్కువ సమయం ఉంటున్నారు వాళ్ళు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రతి క్లాస్లో ప్రతి బిడ్డ ఏం చేస్తున్నాడో, ఎలా చదువుతున్నాడో తెలుసుకోవాల్సిన బాధ్యతలు మీకున్నాయి. చదువు ఒక్కటే కాదు, వాళ్ళలో మానవత్వం, మారల్ వాల్యూస్ ప్రతి ఒక్కటి చిన్నప్పటి నుంచే వాళ్ళకు అలవాటు చేసే విధంగా మీ విద్యా బోధన ఉంటే ఏ ఒక్కడు కూడా ఈరోజు నీచంగా తయారయ్యే ఇది ఉండదు. అది విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తీసుకొని పెంచిన ఏ బిడ్డ కూడా ఎంతో గొప్ప సంస్కరణలతో ఈరోజు సమాజంలో మనమంతా గర్వపడేలా తల ఎత్తుకొని నడుస్తున్నారు. అలాగే ఎంతో కొంతమంది ఉంటారు, మనం ఎంత చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. అలాంటి వాళ్ళని కూడా పక్కన వాళ్ళని చూసి నేర్చుకున్న కనీసం వాళ్ళు మారే విధంగా మనం మార్చగలగాలి. అందుకు మీరందరూ కూడా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ ఈ పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని వీళ్ళ సంస్కారాలు పెంచుతూ, విద్యాబుద్ధులు నేర్పిస్తూ, మంచి భవిష్యత్తు ఇస్తూ రాబోయే రోజుల్లో ఈ పిల్లలందరూ ఉత్తమ పౌరులుగా దేశానికి మీరంతా అందివ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది ఇక్కడున్న పేరెంట్స్ చాలా మంది వచ్చున్నారు. ఒక ఇద్దరు ముగ్గురితో నేను ఇంటరాక్ట్ అవుతాను, కానీ అందరూ చాలా మంది ఉన్నారు. మిమ్మల్ని అడుగుతున్నాను, అమ్మ మీ అందరికీ తల్లికి వందనం వచ్చిందా? ఓల్డ్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈ స్కూల్కి సపోర్ట్ చేస్తున్నారని కూడా విన్నాను. ఇలాంటి స్కూల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ స్కూల్ ఇంకా స్ట్రెంగ్త్ పెంచుకోవాలని, రోజు రోజుకి అభివృద్ధి చెందాలని, ఒక ఉత్తమ పాఠశాలగా దీన్ని గుర్తించబడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. రోజే ఈ సమస్యలన్నీ తెలుసుకున్నాం. ఈ సమస్యలన్నీ తప్పకుండా పరిష్కారం చేస్తామని చెప్పి పేరెంట్స్కి నేను మాటిస్తున్నాను. మళ్ళీ ఇటువంటి సమస్యలు ఈ స్కూల్లో తలెత్తవు. రాబోయే రోజుల్లో ఇటువంటి సమస్యలు పునరావృతం కాకుండా ఈ స్కూల్ని క్రమశిక్షణతో పిల్లలకి మంచి విద్యాబోధన జరిగేటట్టు తప్పకుండా చూసుకుంటానని పేరెంట్స్కి అందరికీ కూడా మాటిస్తున్నాను. ఎన్ని మార్క్స్ వచ్చాయమ్మా?
అందరూ బాగా చదువు.
ఏ క్లాస్ మీ పాప?
మా పాప tenth class, five sixty వచ్చాయి మేడం.
Tenth class. Five sixty వచ్చాయి. Very good. ఇప్పుడు ఎక్కడ చేరింది?
ఇప్పుడు హాస్టల్లో చేర్పించాము.